ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ న్యూస్. ఎనిమిదవ వేతన సంఘంపై కసరత్తు ప్రారంభం. పదేళ్లకు ఒకసారి ఏర్పాటు చేసే కేంద్ర వేతన సంఘంపై కీలక పరిణామం చోటు చేసుకుంది. కొన్ని నెలలుగా ఎనిమిదవ వేతన సంఘంపై అప్డేట్ కోసం ఎదురుచూస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వేతన సంఘం ఏర్పాటుపై కసరత్తు ప్రారంభించింది. ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లను సవరించే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం ముందస్తు చర్యలు ప్రారంభించడం విశేషం. ఎనిమిదవ వేతన సంఘం ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. ఈ వేతన సంఘంపై ఆర్థిక మంత్రిత్వ శాఖ కేంద్ర స్థాయిలోని కీలక శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదింపులు ప్రారంభించింది. వీటిలో రక్షణ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణ శాఖ, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. వేతన సంఘంపై సంప్రదింపులు ప్రారంభించి దాని అమలుపై చర్యలు షురూ చేసింది. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి కీలక ప్రకటన చేశారు. కేంద్ర శాఖలతో పాటు రాష్ట్రాలతో సహా ప్రధాన భాగస్వాముల నుంచి అభిప్రాయాలను కోరినట్లు లోక్సభకు ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో స్పష్టం చేశారు. కమిషన్ను అధికారికంగా నోటిఫై చేసిన తర్వాత చైర్పర్సన్, సభ్యులను నియమిస్తామని పార్లమెంటుకు చెందిన కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి వెల్లడించారు. ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వస్తే దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులకు భారీ లబ్ధి జరగనుంది. ఎనిమిదో వేతన సంఘం అప్డేట్లపై క్లర్కులు, ప్యూన్లు, మల్టీటాస్కింగ్ స్టాఫ్ వంటి లెవెల్ వన్ హోదాల్లో ఉన్న వారు ఆసక్తిగా గమనిస్తున్నారు.